హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి 11వ తారీఖు 2వ నెల 2025వ సంవత్సరం మంగళవారం అండి. టైం వచ్చేసి 7:50 అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుంచి ఒక కార్ని కంటైనర్ ద్వారా కర్ణాటక స్టేట్ హోస్పేటకి అయితే పంపడం అయితే జరుగుతుంది. కారు కొన్న వ్యక్తులు సార్ పేరు వచ్చేసి గణపతి గారండి. కర్ణాటక స్టేటు గంగావతి వాసులు ఈ కారును అయితే కొన్న వ్యక్తులు వచ్చేసి గణపతి సార్ పేరు. కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే Maruti Suzuki S-Cross Alpha top end variant. ఇది మన యూట్యూబ్ ఛానల్లో పెట్టలేదు, ఫోటోల ద్వారా అమ్మటం అయితే జరిగింది. 2019 కార్ అండి, ఆల్ఫా టాప్ ఎండ్ వేరియంట్, 72,000 తిరిగింది, ఫస్ట్ ఓనర్ కార్ అండి. అలాగే చూసుకున్నట్లయితే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. ఈ కారు నాన్ యాక్సిడెంట్ కార్ అండి, బ్లూ కలర్ కార్ అండి, టాప్ ఎండ్ వేరియంట్. ఈ కార్ని నేను 6,50,000 రూపాయలకి గణపతి సార్కి అయితే ఇప్పించడం అయితే జరిగింది. గంగావతి వాసులకైతే అండి, కర్ణాటక స్టేట్ గంగావతి వాసులకైతే ఈ కార్ని అయితే అమ్మటం జరిగింది. 6,50,000 రూపాయలకి కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అయితే అదనం అండి. ఈరోజు నేను కంటైనర్ సంబంధించిన డ్రైవర్కి రాకేష్కి అయితే ఈ కార్ని అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. ఇవాళ 11వ తారీఖు కాబట్టి ఈ రోజు నుంచి 11వ తారీఖు నుంచి 21వ తారీఖు కల్లా ఈ కార్ అయితే మన హోస్పేటలో అయితే ఉంటుందండి. గణపతి గారు మన గంగావతి నుంచి, గంగావతి ఊరి పేరు వచ్చేసి గంగావతి నుంచి హోస్పేట వచ్చి కార్ని అయితే రిసీవ్ చేసుకోవాల్సి ఉంటుందండి. 6,50,000 రూపాయలకి అమ్మాను. 72,000 తిరిగినటువంటి alpha top end variant 2019 car, blue colour car అండి. ఈ రోజు అయితే బయలుదేరుతుంది. ఒకసారి కారు సింపుల్గా అయితే చూపిస్తానండి. ఎక్బార్ ఫోన్ చూడొచ్చండి. Maruti Suzuki S-Cross Alpha top end variant, alloy wheels వస్తాయి. ఇక ఇంతకంటే టాప్ ఎండ్ వేరియంట్ అయితే ఉండదు. బ్లూ కలర్ కార్ అండి, ఇంతకంటే టాప్ ఎండ్ వేరియంట్ అయితే ఉండదు. అలాగే యథావిధిగా అన్ని కార్లకి నేను రెడ్ కలర్ వేపిస్తా కదా, డిస్కులకి లోన రెడ్ కలర్ వేపించాను. అలాగే చూడొచ్చు కారు లెఫ్ట్ సైడ్, అలాగే బ్యాక్ లుక్, అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. ఎక్ బార్ చాబీ కోలో. అలాగే చూసుకున్నట్లయితే seat covers, leather seat covers వస్తాయండి. ఆల్ఫా వేరియంట్కి లెదర్ సీట్ కవర్స్ వస్తాయి, చూడొచ్చు. అలాగే సార్ క్రోమ్స్ కావాలంటే మాత్రం కొద్దిగా క్రోమ్స్ వేపించడం జరిగింది. మొత్తం 3 లైన్స్ క్రోమ్స్ అనేది వేయించాను. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఇంటీరియర్ లుక్ చూడొచ్చండి. 72,000 తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. చూడొచ్చండి కారు. రాకేష్ నికాలో గాడి, నికాలో జావ్ పకడో ఫోన్ పకడో. కారు ఈరోజు అయితే బయలుదేరుతుందండి.
राकेश, कंटेनर में डाल के फोटो सेंड करो मेरे को। आप फोटो सेंड करना। Happy journey. Okay, bye बोलो जाने टाइम।
कहाँ जानी सर ये?
ये होसपेट। मैं सुरेश को बोलता हूँ, जा आप। ఓకే, ఇదండి, ఇదిరావు ఇదిరావు. ఇదండి ఈనాటి వీడియో. కార్ అయితే బయలుదేరుతుంది. రేపు ఇంకా రెండు కార్లు, ఒకటి వచ్చేసి హోండా జాజ్ ఎంఎన్ బెంగళూరుకి అయితే బయలుదేరింది. అలాగే ఇంకొక కార్ వచ్చేసి మన వైజాగ్ వాసులకు అమ్మటం జరిగింది. హోండా అమేజ్ కార్ని అయితే అమ్మటం జరిగింది. రేపు రెండు కార్లు అయితే పంపటం అయితే జరిగింది. ఇది ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.